అంటే నేటి ప్రపంచం ఆర్థిక ప్రపంచంగా మారిపోవటంతో తల్లిదండ్రులు ఇద్దరూ కూడా జాబ్ చేయటంలో మునిగిపోతున్నారు. పిల్లలకి సమయం అనేది ఇవ్వడం లేదు. ప్లస్ పిల్లల్ని ఏంటంటే ఒక జైలు అనే గదిలో, స్కూల్ అనే గదిలో బంధించేస్తున్నారు. దానివల్ల పిల్లలు ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అని అర్థం కాక డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు. అంటే ఒక స్మోకింగ్, ఒక డ్రింకింగ్కి ఎలా అయితే పెద్దవాళ్ళు అలవాటు పడతారో అలాగే పిల్లలు అంటే తల్లిదండ్రులు వాళ్ళ సమయం ఇవ్వకపోవటం వల్ల ఈ డ్రగ్స్ అనేది అలవాటు పడుతున్నారు. అలాగే స్కూల్స్లో కూడా మనం ఈ మధ్యన చూస్తున్నాం, అంటే వాళ్ళకి క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేసి బట్టి పట్టించేసి చదివించేస్తున్నారు, ఎగ్జామ్స్ రాయించేస్తున్నారు. తర్వాత అసలు ఏమీ తెలియట్లేదు. అంటే అంత అయోమయ స్టేజ్లో ఉండటంతో ఈ చెడు అలవాట్లకి యువత బానిస అవుతున్నారు. ముఖ్యంగా నేను పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, మీరిచ్చే సమయమే వాళ్ళకి పెట్టుబడి. ఆ సమయాన్ని మీరు కరెక్ట్ వేలో ఇస్తే మటుకు పిల్లలు ఇటువంటి అలవాట్ల వైపు వెళ్లకుండా ఆపగలుగుతాం. ఎందుకంటే అవి అలవాటు చేసుకోవటం వల్ల మైనర్ పిల్లలే ఈ మధ్యన ఎక్కువగా బైకులు తీసుకొని వెళ్ళిపోవటం, ప్లస్ దొంగతనాలు చేయటం, ప్లస్ స్కూల్లో పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే కొట్టడం, చంపేయటం స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఈ మధ్యన రీసెంట్గా మనం చూస్తే టీచర్ని చంపేశారు. అంటే ఆ స్టేజ్లోకి ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళకి చక్కటి కమ్యూనికేషన్ పేరెంట్స్ నుంచి లేకపోవడంతో, అలాగే టీచర్స్ నుంచి. సమాజం ఏం చేస్తుందంటే నాకెందుకులైతే పేరెంట్స్ చూసుకుంటాను, పేరెంట్స్ ఏమనుకుంటే టీచర్స్ చూస్తాను, టీచర్స్ ఏమనుకుంటే సమాజం చూస్తుంది, మీడియా ఏమనుకుంటుంది ఆ పేరెంట్స్ చూసుకుంటారు. అలా ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్లు ఉంటూ పిల్లల్ని అనాథలుగా వదిలేస్తున్నాం. అలా అనాథలుగా వదిలేయటంతో ఈ రోజు నేటి ప్రపంచం డ్రగ్స్ మయంగా మారిపోతుంది. సో అలా మారకుండా ఉండాలి అంటే పేరెంట్స్ మీ పిల్లలకి సమయాన్ని ఇవ్వండి, టీచర్స్ మంచి విషయాలు మీ పిల్లలకి బోధించండి. అలాగే పిల్లలు ఓన్లీ చదివే కాదండి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా పార్టిసిపేట్ చేసేలా చేయండి, కళాకారులుగా కూడా తీర్చిదిద్దండి. ఎప్పుడైతే అలా తీర్చిదిద్దారో ఇటువంటి డ్రగ్స్ వైపు వెళ్లకుండా ఆపడానికి ఒక చక్కటి బాటను మనం ఏర్పరిచిన వాళ్ళం. Thank you.